రైస్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంట్లో పిల్లలు ఉన్న వారైతే ఎక్కువ చేసుకోండి, ఎందుకంటే పిల్లలకు దద్దోజనం. నేనైతే ఇలాగా తాలింపు చేసి వేసుకోవాలి, తాలింపు వేసుకోవాలి మనం. Friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే ఈరోజు daddojanam చేస్తున్నా. ఫస్ట్ అయితే రైస్ అయితే ఉడికించుకున్నా ఫ్రెండ్. రైస్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే నేను కొద్దిగా అన్నం అయితే వండుకున్నా, తాలింపు పెట్టుకుందా. ఫస్ట్ రైస్ తీసుకుందాం ఈ బౌన్లో. ఇంట్లో పిల్లలు ఉన్న వారైతే ఎక్కువ చేసుకోండి, ఎందుకంటే పిల్లలకు దద్దోజనం అంటే చాలా ఇష్టం కదా. నేనైతే ఈ బౌన్లో ఒక సగం బౌన్ అయితే రైస్ అయితే తీసుకున్నా ఫ్రెండ్. ఇందులో ఒక కప్పు 2 గిన్నెలేమో అన్నం తీసుకున్నా రైస్, ఒక గిన్నెనేమో నేను పెరుగు వేసుకుంటున్నా. ఇలాగా ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఇందులో తాలింపు చేసి వేసుకోవాలి, తాలింపు వేసుకోవాలి మనం. నేనైతే తాలింపుకైతే పెట్టుకున్నా ఫ్రెండ్. ఆయిల్ వేసుకుందా. సగం స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, నల్ల మిరియాలు, 1 టీ స్పూన్ పప్పు దినుసులు, ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకొని వేసుకోవాలి, 2 కరివేపాకు రెమ్మలు, కొద్దిగా లైట్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయద్దు ఫ్రెండ్. నేనైతే దేవికైతే నైవేద్యానికి అయితే చేస్తున్నా. ఈరోజు 5వ రోజు కదా, నైవేద్యానికి అయితే చేస్తున్నా. అల్లం వెల్లుల్లి అయితే మనం నైవేద్యానికి వేయద్దు.
ఎండు మిరపకాయ వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. నాకైతే ఆప్షనల్ అది, నా దగ్గర అయితే లేదని నేను వేస్తలేను. మనం రైసు పెరుగు తీసుకున్నాం కదా, తాలింపు అయితే వేసుకుందాం. చూడండి ఫ్రెండ్, ఇందులోనే మనం ఇలా తాలింపు వేసుకోవాలి. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే వేసుకొని కలుపుకోవాలి. రైసు పెరుగు తాలింపు మంచిగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. మనం ఎంత యాడ్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది అన్నట్టు. దీనికే daddojanam అంటారు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే దేవికైతే ఎక్కియేదందుకైతే గిన్నెలో తీసుకుంటున్నా. చూసారా ఫ్రెండ్, మన daddojanam రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్, మరొక కొత్త రెసిపీతో కలుద్దాం. బాయ్ మరి.